Hey guys, నమస్తే, good morning, welcome back to our channel. ఏంటి ఇలా పొద్దున్న పొద్దున్నే అనుకుంటారా? ఇక ఏంటంటే ఈరోజు మా ఊరు సైడ్ పోతున్నా, కారం పొడి కొట్టియాలి. ఇంకా మేము ఎప్పుడు ఒకటేసారి సంవత్సరానికి సరిపడా కారం పొడి కొట్టించేస్తాము. ఒక పదిహేను కిలోల మిర్చి తీసేసుకొని ఇంకా అంతా ఎండబెట్టేసి తొడిమలు కూడా తీసి అంతా రెడీ చేసి ఉండే మా అమ్మ. సో ఇక జలాల్పూర్ అని ఊరు ఉంటుంది, మేము ఎప్పుడైనా అక్కడే కొట్టిస్తాము. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. చలో ఇక అక్కడ కారం పొడి ఎట్లా కొడతారు, ఏంది పరిస్థితి అని చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక టిఫిన్స్ తీసుకున్నాము. మధ్యలో ఎక్కడ ఆపి టిఫిన్స్ చేద్దాం. మా అక్క కూడా జాయిన్ అవుతుంది మాతోని, ఇంకా ఆమె కూడా కొట్టిస్తా అని అన్నది. సో అందరం కలిసి మధ్యలో ఎక్కడైనా మంచి ఫ్రీ స్పేస్లో చూసుకొని హ్యాపీగా టిఫిన్లు చేసి బయలుదేరుతాం. చక్రీపురంలో ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ మా అక్క ఉంటుంది, ఇక ఆమెను పికప్ చేసుకుందాము. మార్నింగ్ టైం కదా, కాస్త ట్రాఫిక్ ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ ఇక వచ్చేసినాం. సో ఫ్రెండ్స్, స్టార్ట్ అయిపోయినాం. మా అక్క కూడా వచ్చేసింది. ఇక మధ్యలో ఎక్కడైనా ఆగి మంచిగా టిఫిన్ చేద్దాం ఇక, ఓకేనా? చక్రీపురం నుంచి స్టార్ట్ అయిపోయినాము.
అంతగానం ఉంటే
నాగారంలో ఉన్నాం ప్రస్తుతానికి. రాంపల్లి ఎక్స్ రోడ్కి వచ్చేసినాం. ఇంకా ఇది దాటుకున్నామంటే కొద్దిగా ట్రాఫిక్ తగ్గిపోతుంది మనకు. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, మంచిగా వెళ్ళిపోవచ్చు హాయిగా. ఎక్కడైనా మంచిగా ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఆగేసి టిఫిన్ చేసేద్దాం. ఇక టిఫిన్ చేసి ఇక చక్కగా మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళిపోదాం, జలాల్పూర్. బండ్లో కూడా రీచ్ అయిపోయినాం. ఇంకా ఇది తరిగిన తర్వాత చీరాల చౌరస్తా, తర్వాత కీసర. ఇక ఈ మధ్యలో ఏడన్నా రింగ్ రోడ్ దగ్గర మనకు టచ్ అవుతుంది రింగ్ రోడ్. ఆ రింగ్ రోడ్ దగ్గర ఆగేసి మంచిగా టిఫిన్ చేసేద్దాం. మొత్తం బిజీ అయిపోయినాయి రోడ్లు, అప్పట్లాగా లేవు. అమ్మ ఎక్కడ వెళ్ళాలన్నా మొత్తం ట్రాఫిక్.
గీ ఎక్కడి బండ్లు, గీ కాళ్ళు గింతగానం ఎక్కడి. ఇప్పుడు ఏకంగా కాలు రాయ మళ్ళా. అప్పుడు బండ్లు అయినాయి అంటే సైకిళ్ళే పెద్ద కష్టం.
బండ్లు అంటే మరి ఇప్పుడు నలుగురు ఉంటే మరి ఎక్కడికైనా పోమంటావు, కారు తీసుకోపోకుంటే మరి
అదేరా అట్లా అయ్యి అట్లా ట్రాఫిక్ ట్రాఫిక్ అయిందంటే గట్లనే. ఆ తాటి చెట్టు తాటి చెట్టు ఎక్కి ఉంటే తీయకపోయినావు.
అలా ఆపేసినాం ఫ్రెండ్స్. ఇక రింగ్ రోడ్ దగ్గరనే ఆపేసినాము. ఆ పక్కనే రింగ్ రోడ్, అది అది ఎంత రింగ్ రోడ్, ఇదంతా సర్వీస్ రోడ్ ఇది. సో మామూలుగా పక్కకు పెట్టేసినాం, మనం వెళ్ళే రోడ్ ఇదైతే కాదు. ఇంకా టిఫిన్ నేనైతే బోండా తెప్పించుకున్నా, రెండు బోండా రెండు ఇడ్లీ తెచ్చిన. మా అమ్మకేమో వడ తీసుకొచ్చిన. సో తినేసి ఈ నుంచి బయలుదేరదాం. ఇంకా అది కాదు, అవి టిఫిన్లో ఏమేమి ఉన్నాయి ఓపెన్.
నువ్వేం తెచ్చినావు? ఏంది అది?
అందులో ఒక ఆకుందేమో తీయ, అన్నమాట మళ్ళీ పెట్టుకుందాం.
పాస్తా. అమ్మో తిను. మా అక్కనేమో పాస్తా తెచ్చుకుంది, మొత్తం ఫారెన్ కదా జర. చెంచా అమ్మ చూడవా. సో మేమేమో రెండు బోండా, వాడు టిఫిన్ వాడిని వడ పెట్టరా భయ్ అంటే రెండు ప్లేట్ వడ పెట్టరా అంటే రెండు బోండా రెండు వడ పెట్టిండు వాడు. చాలా ఫ్రెండ్స్ ఇంకా టిఫిన్ గిఫిన్ అన్నీ తినేసినాం. ఇక చక్కగా ఓడే ఇక కారం పొడి కొట్టించుడే, సరేనా? ఇక బయలుదేరదాము. అయిపోయింది ప్రస్తుతానికి కీసర రింగ్ రోడ్ దగ్గర ఉన్నాము. ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. కీసర దాటేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది లెఫ్ట్ తీసుకుంటే షార్పేట, రైట్ తీసుకుంటే ఘట్కేసర్ రోడ్ అది. సో కీసర నుంచి ఇక మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలి. రైట్ తీసుకుంటే ముందర కీసరగుట్ట రోడ్ వస్తుంది. ఇంతకుముందుకు మనం ఊరు పోయినప్పుడు చూసారు కదా, సేమ్ అదే, కానీ ముందర పోయినాక కొద్దిగా వేరే రూట్ వెళ్ళాల్సి వస్తుంది. హే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇది రంగపూర్ చౌరస్తా అంటారు. మేము అప్పట్లో ఏబుల్ అంటుండే. అట్లా స్ట్రైట్ పోతే బొమ్మలారం వస్తుంది. మనం లెఫ్ట్ తీసుకొని ఇట్లా రామలింగంపల్లి నుంచి పోవాలి.
ఉంది
ఇది రామలింగంపల్లి రోడ్డు.
కొట్టినట్టుంది కానీ
అమ్మ ఇప్పుడు అన్ని షాపులు గీపులు అన్నీ అయినాయి. ఒకప్పుడు అసలు ఏం లేకుండా మేము చదివినప్పుడు. ఇది మళ్ళీ షామీర్పేట హైవే, డైరెక్ట్ షామీర్పేట వెళ్ళిపోవచ్చు. అలియాబాదు, సిద్దిపేట రోడ్డు. మన సీఎం సార్ పాత సీఎం ఉండే కదా, ఆయన ఫామ్ హౌస్ కూడా వెళ్ళిపోవచ్చు ఇట్లా. ఫ్రెండ్స్ ఇప్పుడు వస్తున్నదంతా రామలింగంపల్లి ఇది ఊరు. ఇక్కడ కూడా జాతర అవుతుంది, మస్తు ఉంటుంది. ఇక్కడ కూడా పెద్దగా సాగుతుంది రామలింగంపల్లి. ఇక్కడ కనబడుతుంది కదా ఇంకో టెంపుల్ ఇదే.
అయిపోయింది జాతర.
మంచిగా పెద్దగా సాగుతుంది.
లోపలికి ఉంటుంది
శివుడు అనుకుంటా ఇక్కడ కూడా,
పెద్ద లోపలికి ఉంటుంది. మళ్ళన్ననే అయిపోయిందా జాతర?
మల్లన్న అంట. ఇక్కడ కూడా మంచిగా చాలా పెద్దగా చేస్తారు జాతర. ఏమో నాకు తెలియదు, మీకు తెలియాలి ఎప్పుడు చేస్తారనేది.
అయిపోయింది జాతర, జాతర అయిపోయింది. కానొస్తలేదా అన్ని కలర్ కలర్లు గిల్లర్లు అన్నీ వేసి.
ఇది విలేజ్, రామలింగంపల్లి విలేజ్ ఇది. చలో ఇది ఎర్రగుంట అంటారు దీన్ని. ఇక్కడ నుంచి మనము రైట్ తీసుకుంటాము. అట్లా లెఫ్ట్గా పెద్ద రోడ్ లెఫ్ట్లో వెళ్ళిపోయినాం అనుకో, అక్కడ అక్కడ వెళ్తేనేమో మూడింతలపల్లి, అలియాబాదు, ఇట్లా సిద్దిపేట రోడ్ వచ్చేస్తుంది. మనం ఇక్కడ జలాల్పూర్ వెళ్ళాలి కదా, ఇక్కడ జలాల్పూర్కి వెళ్ళిపోదాం ఇక. ఇది మళ్ళీ చికటి మామిడి భువనగిరి రోడ్ కలుస్తుంది. ఇది బొమ్మలారం వెళ్ళొచ్చు మళ్ళీ.
తుర్కపల్లి, మాదాపూరు, తుర్కపల్లి, భువనగిరి, యాదగిరిగుట్ట అన్నీ వెళ్ళొచ్చు. యాదాద్రి భువనగిరి.
ఫ్రెండ్స్, Jalalpur ఎంటర్ అయిపోతున్నాం. ఇంకా ఇక పదిహేను సంవత్సరాలు అయ్యింది అనుకుంటా ఈ ఊరికి రాక, ఇప్పుడు వచ్చేస్తున్నాం. సో రోడ్డు వైండింగ్ జరుగుతుంది, పెద్దగా డబల్ రోడ్ వేస్తున్నారు, అందుకే కొద్దిగా రోడ్డు బాగాలేదు. అది చూస్తున్నారు కదా, అన్నీ రాళ్ళ కుప్పలు అవన్నీ వేసేసారు. అంతా ఈ డ్రైనేజ్ సిస్టమ్ అంతా చేసేస్తారు. అది అయిపోయిన వెంబటే ఇంకా రోడ్డు పెద్దగా చేసేస్తారు, ఇంకా ఇబ్బంది లేకుండా. ఎంటర్ అయిపోయినాం ఇంకా ఊరికి. ఇక్కడ ముందర కనబడుతుంది చూసారా ఈ చింత చెట్టు, అప్పటి నుంచి ఆ చింత చెట్టు అట్లే ఉంది మేము చదువుకున్నప్పటి నుంచి. ఈ లెఫ్ట్ సైడ్ బిల్డింగ్ కనబడుతుంది కదా, అప్పట్లో మేము ఉన్నప్పుడు ఐస్ క్రీమ్స్ తయారు చేస్తుండే అక్కడ. స్కూల్కి వచ్చేటప్పుడు ఈ ఊరికి వస్తుండే మేము చిన్నప్పుడు చదువుకోవడానికని వచ్చినప్పుడు ఈడ బస్ ఎక్కి పోయేటోళ్ళం. మా ఊరు నుంచి ఈ జలాల్పూర్కి ఒక మూడు కిలోమీటర్లు మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. మధ్యలో వాగు ఉంటుంది. ఆ వాగు నుంచి నడుచుకుంటూ ఈ ఊరికి వస్తుండే. వచ్చి ఈడ బస్సు ఎక్కి వెళ్ళిపోయేటోళ్ళం మేము, కీసర వెళ్ళిపోతుండే. సో ఏంటంటే పొద్దున ఏడింటికే ఊరు నుంచి బయలుదేరి ఈడికి ఏడున్నర వరకు వచ్చేవాళ్ళం. ఎందుకంటే ఎనిమిదింటికి బస్సు ఉంటుండే, మళ్ళీ కొద్దిగా అటు ఇటు అయింది అనుకో వెళ్ళిపోతుంది అని చెప్పి ముందే బయలుదేరి వస్తుండే. అప్పుడు ఇవన్నీ లేవు కదా, ట్రాన్స్పోర్ట్ లేకుండే మా ఊరికి పొద్దున్నే వెళ్ళడానికి తొమ్మిదింటికి బస్సు ఉంటుండే. సో ఎందుక అందుకని ఇంకా ఇక్కడ ఈ ఊరికి వచ్చేసి బస్సు ఎక్కుతుంటే. చీకటి మామిడి కూడా దగ్గర అంటే దీనికంటే అది దూరం ఉంటుంది అని చెప్పి ఈ జలాల్పూర్కి వస్తుండే. ఇంకా ఇక్కడ ఇది కచ్చీర్ అంటారు, ఇది ఆ పక్కనే లెఫ్ట్ సైడ్లో పీర్లు నిలబెడతారు. సో ఇంకా మనం వచ్చేసినాము కారం పొడి పట్టించే దగ్గరకి. ఇదే చూపిస్తా ఇల్లు కూడా. అంగో అదే కనబడుతుంది కదా, అక్కడ గ్రీన్ కలర్ డోర్స్ కూడా కనబడుతున్నాయి కదా, ఆ తాటి చెట్టుది. సో మైక్ పనిచేయట్లేదు ఫ్రెండ్స్, అందుకే నేను కొద్దిగా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ బైక్ ఎప్పుడు ఏమవుతుందో తెలుస్తలేదు. ఇంకా మా అమ్మ ఎంటర్ అయిపోయింది లోపలికి. సుషీరా మిషన్ అట్లా అట్లుంటుంది మంచిగా, అట్లా రోకళ్ళతో మంచిగా దంచినట్టు మనం ఏదైతే ఇంట్లో రోలు రోకళ్ళు ఎట్లా దంచుకుంటామో కారం పొడిని అట్లా పొడి పట్టినట్టు ఉంటుంది, మంచిగా న్యాచురల్గా ఉంటుంది. అందుకే ఇంత దూరం వస్తాము, బాగుంటుంది కారం అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎందుకంటే మైక్ సౌండ్ రాలేదు. ఇంకా మేము తెచ్చిన మిర్చీలు అవే చూస్తున్నారు కదా, మా అక్కవి మాయి మొత్తం కలిపి పద్దెనిమిది కిలోలు తీసుకొచ్చినాము మిర్చీలు. సో అవి కొట్టించేద్దాము. ఇంకా దానికంటే ముందు మా అక్క కొద్దిగా ఆరలేదు మిర్చీలు, ఎండలేదు ఇంకా సరిగా అని అంటే ఇంకా ఆడ క్లీన్ చేసేసారు, అక్కడ వేసేస్తారు. ఇంకా మనవి మాత్రము కొట్టించేస్తాము. ఇక కరెంటు పో మంచిగా అట్లే పోకుండా ఉంటే తొందరగా అయిపోతుంది. ఒక పోలేదనుకో ఇక రాత్రి అయ్యేటట్టే ఉన్నది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే మా ఫ్రెండ్కి ఫోన్ చేసిన, నా చిన్నప్పుడు ఫ్రెండ్ ఆడు, నా క్లాస్మేట్. వాడిని వెళ్ళి కలుద్దాం. రామలింగంపల్లి అని విలేజ్ చెప్పినా కదా, అక్కడ ఉంటాడు వాడు. ఫోన్ చేసిన వాడికి ఉన్నాడంట, వాడిని కలుద్దాం ఇంకా. ఓకేనా, వెళ్దాం అక్కడికి. చాలా రోజులైంది వాడిని కలవక. సో రోజులు అనకంటే సంవత్సరాలు అనడం మంచిదేమో, మేబీ పది పదిహేను సంవత్సరాలు అయింది కలవక. సో ఇప్పుడు వెళ్ళి కలుద్దాం వాడిని. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాడిని కలుస్తున్నా. రారా.
ఏం పెట్టినవురా నాయన?
సో ఎన్ని సంవత్సరాలు రా మనం కలిసి? ఫిఫ్టీన్ ఇయర్సా?
చాలా
ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఫోన్లో మాట్లాడిన మధ్యలో, సో మళ్ళీ మీటప్ అనేది లేకుండే. ఈరోజు కలిసిన వాడిని. రమణిగంపల్లి వీళ్ళది. మన జాతర ఎప్పుడు జరుగుతుంది రా ఇక్కడ ఊర్లో?
మొన్న రీసెంట్ అయిపోయింది,
అయిపోయిందా? ఎప్పుడు?
టూ డేస్ బ్యాక్.
ఫిబ్రవరిలోనా? ఈ మంత్లోనా?
మండే, మొన్న మండే, మా ట్యూస్డే వెనస్డే లాస్ట్ టైం.
అచ్చా, మొన్న మొన్న అంటే నేను ప్యారారం జాతర అయిపోయిన తర్వాత అయిందేమో.
పేరారం
టూ డేస్ బ్యాక్ అంటే నిన్న మొన్న అయింది అయితే. సో మనకు తెలియదు కాబట్టి నేను వచ్చేటప్పుడు చెప్పినా కదా, అక్కడ శివుడు కదా, మల్లన్న స్వామి కదా, మల్లన్న స్వామి ఈడ కూడా చాలా పెద్దగా జరుగుతుంది ఫుల్గా.
శ్రీ శివుడు రామలింగేశ్వర స్వామి శివాలయం.
అదే ఏంట్రా ఇంకా విషయాలు?
చెప్పాలి చాలా రోజుల తర్వాత. నువ్వేం మొత్తం.
అదే ఇక్కడ వచ్చినా కదా అందుకే కలుద్దామని ఫోన్ చేసిన. యాక్చువల్గా నువ్వేనా కాదా అని అక్కడ చూసిన వెళ్ళేటప్పుడు.
యాక్చువల్ నేను ఈ- ఇలాంటి కారు ఒకటి పోయింది ఇప్పుడు దాకా.
అది ఇదే.
అరే అటు పోయినా కదా. ఆ? అరే నేను
అసలు మావాడు కీరా తోట వేసిండు చూడండి, ఇక మంచిగా న్యాచురల్గా ఉన్నాయి కీరాలు. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుండు మావాడు. ఎన్నంటే ఏమ్రా మంచిగా ఉన్నది హ్యాపీగా. నిన్న వర్షం ఇక్కడ తక్కువ పడ్డట్టుంది కదరా?
వర్షం తక్కువ
హైదరాబాద్లో చాలా పడ్డది వర్షం.
నైట్ పడ్డది బాగా.
నైట్ తక్కువనే ఉంది ఇక్కడ. నైట్ ఆడ చాలా మస్తు పడ్డది, పొద్దున వరకు పడ్డది. అదే పరిస్థితి. కీరాలు తెంపేసుకొని ఇక వెళ్ళిపోదాం అని పని ఉందంట. యాక్చువల్గా పని లేకుంటే అట్లా వెళ్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఇంకోసారి వచ్చేద్దాం.
యూరియా వేసినాం అనుకో.
యూరియా గీరియా ఏం వేయలే, కెమికల్స్ లేకుండా పెంచిండు మావాడు. అసలు నేను ఏమనుకున్నా అంటే ఇంత లావు ఉంది కదా, ఈ ఇత్తులు కూడా ముదిరిపోయిందేమో అనుకున్నా, కానీ అట్లా కాదు. చూడండి ఇగో మంచిగా ఉంది, టేస్ట్ కూడా మంచిగా.
సూపర్ ఉంది. న్యాచురల్ ఏదైనా న్యాచురల్ కదా.
సో ఇది చూస్తుర్రు కదా ప్రస్తుతానికి ఇదంతా దోసకాయ ఇది తోట. చిన్న చిన్నగా ఉన్నాయి దోసకాయలు, ఇంకా ముందు చాలా పెరగాలంట అవి, ఇంకా కాలేదు. ఇంకా కొద్దిగా వర్ష ప్రభావం లేదు కదా, కొద్దిగా వర్షం పడితే ఇంకా తొందరగా గ్రోత్ అవుతుంది అని చెప్తున్నాడు మనోడు. యాక్చువల్గా వాటర్ పెడుతున్నారు, బోర్ వాటర్కి న్యాచురల్ వాటర్కి తేడా ఉంటుంది కదరా. ఇది కొద్దిగా మంచిగా వర్షం పడి ఉంటే చినుకుల్లాగా బాగా పెరుగుతుండే. ఇంకా ఇక టైం పడుతుంది, ఎందుకంటే ఇది న్యాచురల్గా పెరిగేది కదా. అవి చూస్తుర్రు కదా దోసకాయలు ఎంత మంచిగా వచ్చినాయో, న్యాచురల్ ఇవి. సైజు చిన్నగా ఉన్నా కూడా మంచి టేస్ట్ ఉన్నాయి, నేను తిన్నాను దోసకాయలు. అవి చూడండి, చూ మస్తు టేస్ట్ అనిపించింది తింటే.
అట్లా కొడతారు ఇంకా
ఆ సౌండ్కి వాయిస్ వినబడతలేదు. ఇంకా అన్ని మిర్చీలు మనం తెచ్చినవి ఉన్నాయి కానీ అందులో వేసేసి ఇంకా మంచిగా ఇక అట్లా కొడతారు.
వస్తూ ఉంటుంది, ఇక అట్లా వస్తూ ఉంటుంది, ఇంకా న్యాచురల్ ఇంకా.
ఇక అక్క మొత్తం అట్లా ఆ రోకళ్ళ కిందకి ఆ మిర్చీలని అట్లా వేస్తూ ఉంటుంది అన్నట్టు ఇక మొత్తం. ఫ్రెండ్స్ చూడండి మన మిర్చీలు ఎట్లా అయిపోయినాయి చూడుర్రి, మొత్తం పొడి పొడి అయిపోయినాయి, పౌడర్ అయిపోయింది. ఆ పౌడర్ని అట్లా ఆ రోకళ్ళ కింద ఇంకా వేస్తూనే ఉంటుంది. ఇక అవి మొత్తం మెత్తగా అయ్యే వరకు అట్లా దంచుతూనే ఉంటుంది. అందులో వేసారు ఆ గంట తీసుకొని అందులో వేస్తూనే ఉంటుంది కదా. అది ఏం చేస్తుంది అంటే ఆ పొడిని తీసుకొని మనం పిండి పట్టుకున్న జల్లెడ ఉంటుంది, ఆ జల్లెడలో వేసి ఆ పిండి పట్టినట్టు పడుతూ ఉంటుంది. ఇక
సో ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, ఇక ఆరబెట్టుకున్న వాళ్ళు కావాలంటే ఇక ఇట్లా బండల మీద ఎండబోయచ్చు మిర్చిలు. ఇక్కడనే ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి ఎండబోసినాం, ఇక లేకుంటే మనం ఇంటికడనే ఎండబెట్టుకొని రావాలి ఒక మూడు రోజులు. ఎండకి ఏమి మంచిగా ఎండితే ఏమవుతుంది అంటే పొడి పొడి మంచిగా అవుతుంది, మెత్తగా ఉంటే పొడి కాదు. అందుకే వాళ్ళు పట్టారు కూడా, మెత్తగా ఉంటే పంపించేస్తారు మళ్ళీ. ఇప్పుడు తక్కువైపోయారు కదా బీడీలు చేసుడు.
ఇప్పుడు చాలా తక్కువైంది.
కార్ఖానలే బంద్ అయినాయి.
అప్పుడు బాగా చేసేటోళ్ళం.
ఇప్పటికీ చూస్తున్నా అంటే గ్రేటే బీడీలు చేస్తున్నారు అంటే.
బీడీలు చేస్తే గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తుండే కదా, వీళ్ళకి రావట్లేదంట పాపం. ఆ డబ్బులు ఏం రావట్లేదు మాకే అని చెప్పి చెప్తుండే బీడీ కార్మికులు.
మంచిగా. మరి ఇవేం టమాటాలు రా నాయన, ఎంత చిన్నగా ఉన్నాయి ఇగో,
చూడుకో, చెట్టు నిండు ఉన్నాయి చెట్టుకి. అవునా?
ఇంత చిన్నగా ఉన్నాయండి. సో అట్లా పడతారు ఇంకా పిండి పట్టింది పట్టినట్టు.
సో ఇప్పుడు ఆ పట్టినారు కదా, మిగిలిన కారం పొడిది ఉంటుంది కదా, మంచిగా దొడ్డు దొడ్డుగా ఉంటుంది కదా, మళ్ళీ తీసి ఏం చేస్తారు, ఆ రోకళ్ళ కింద వేసేస్తారు. వేసి మళ్ళీ ఏం చేస్తారు, అది మంచిగా ఒక ఐదు నిమిషాలు అట్లా పొడి చేసి మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ దాంట్లోనే ఆ పిండి పట్టే దాంట్లో వేసి మళ్ళీ అగో మంచిగా అట్లా వేసేస్తారు. ఇక అది చేస్తూనే ఉంటారు. ఆ మిర్చి మంచిగా మెత్తగా అయ్యే వరకు మొత్తం అట్లా వేసేస్తారు. ఇక
ఫ్రెండ్స్ కారం పొడి కొట్టడం అయిపోయింది. ఇంకా ఇక చూసారు కదా మొత్తము ఆ పట్టి పెట్టుకున్న కారం పొడి అంతా అట్లా మిక్స్ చేసేస్తుంది. అంతా కలిపి అంతా కలిపి మిక్స్ చేసి మనం తీసుకుపోయిన కవర్లలో నింపి పెట్టేస్తుంది. ఇంకా మన ఇష్టం, ఇక డబ్బాలు ఉంటే డబ్బాలు, కార ఈ కవర్లు ఈ మధ్యన బాగా ఎక్కువైనాయి కాబట్టి ఇక కవర్లు ఉన్నాయి కానీ కవర్లో నింపేస్తుంది. డబ్బాలు తీసుకుపోతే ఇక డబ్బాలలో వేసి ఇక మూట కట్టుకొని ఇంటికి తెచ్చుకునుడే, ఇక ఇంకేముండదు ఇక.
ఫ్రెండ్స్ కారం పొడి కొట్టేసి ఇక మంచిగా వెనకాల డిక్కీలో పెట్టేసినాం కార్లో. చూసారుగా ఒకటేసారి కొట్టేసినాం. మేము పద్నాలుగు కిలోలు తీసుకుంటే మిర్చి ఎండబెట్టిన తర్వాత పన్నెండు కిలోలు అయింది. ఆ పన్నెండు కిలోలతో పొడి కొట్టిస్తే ఇక ఇంత అయిపోయింది. ఇక తీసి వెనకాల పెట్టేసినాం ఇంకా. సో ఇక ఇంటికి పోవడమే ఇంకా.
హే గాయ్స్, పొద్దున్న వచ్చినాం కదా కారం పొడి పట్టడానికి, ఇంత టైం పట్టింది. ప్రస్తుతానికి ఏడు అవుతుంది టైము. ఇంకా మధ్య మధ్యలో కరెంటు పోయి వచ్చి పోయి వచ్చి అంతా పెద్ద ఇబ్బంది అయింది. సో మొత్తం మీద అయితే ఇంత టైం అయిపోయింది, ఏడింటికి కంప్లీట్ అయిపోయింది. బయలుదేరుతున్నాము. ఇక వస్తా వస్తా ఆయన పాపడాలు కనబడ్డాయి ఊర్లో, ఏడ దొరికాయి ఇవి, మంచిగా ఉంటాయి అని చెప్పి ఇక తినే ఆగి ఇవి తినేస్తున్నాం ఇక. సో మన వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాయి ఇక. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకేనా? అందరు జాగ్రత్త, టేక్ కేర్, బాయ్ బాయ్.